Lakshmi kataksham. ప్రతి ఒక్కరికి ఆర్థికంగా ఇబ్బందులు ఉండకూడదు అని కోరుకునే వాళ్ళు కొందరు, ఆరోగ్యంగా ఉంటే చాలు అంతకన్నా కావాల్సిందే ఉంది అనుకునేవారు కొందరు, సంతానం ఉంటే బావున్ను అనుకునేవారు కొందరు, పెళ్లి కావాలని కోరుకునేవారు కొందరు, ఉద్యోగం వస్తే బావున్ను అనుకునేవాళ్ళు కొందరు, భార్యాభర్తల మధ్య సఖ్యతగా ఉండి సంసారం బాగుండేలా చూడు స్వామి అని కోరుకునేవాళ్ళు కొందరు. ఒకటా రెండా చెప్పండి, సమస్యలైతే కోకొల్లలు. అయితే ఇక్కడ ఎవ్వరికీ ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలి అనేది నా అభిప్రాయం కాదు.
సారీ, 20 సెకండ్స్.
నేను నమ్మేటువంటి లక్ష్మీ కటాక్షం ఏంటి, నా జీవన శైలిని ఎలా మరుచుకుంటూ ఉన్నంతలో తృప్తిగా ఇది లక్ష్మీ కటాక్షమే అని భావిస్తూ నా జీవన శైలి ఎలా ఉంటోంది అనేది ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను.
బెడ్ రాకూడదు శ్రీ, కిటికీ వచ్చినా పర్వాలేదు.
నా పాయింట్స్తో ఎంతమంది ఏకీభవించినా తప్పకుండా కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ నూతన తెలుగు సంవత్సరాది ప్రారంభమవుతోంది కాబట్టి ఈ సందర్భంగా నా జీవన శైలిలో నేను చేసుకోబోతున్న మార్పులు కావచ్చు, ఇప్పటి వరకు పాటిస్తున్న విధానాలు కావచ్చు, మీతో కొన్ని వీడియోస్ రూపంలో పంచుకోవాలి అనేది నా అభిప్రాయం. సో తప్పకుండా ఈ వీడియోస్ని ఆదరిస్తారు అని కోరుకుంటూ, సో మొట్టమొదటిగా అయితే ఒక్కొక్క పాయింట్ వైజ్గా నేను ఎలా భావిస్తాను లక్ష్మీ కటాక్షం అంటే అనేది మీ అందరితో చెప్తానండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఈ 2-3 రోజుల్లో మొత్తం విజువల్స్ అన్నీ కూడా వీడియోలో చూపించేది సమీకరించుకొని వీటితో పాటు నేను నా మనసులో ఉన్నది మీతో పంచుకోవాలి అని చెప్పి అందిస్తున్న వీడియో అనమాట. మీకు తెలుసు, లాస్ట్ లక్ష్మీ పూజ మనం అందించడము పౌర్ణమికి సంబంధించి. ఆ తర్వాత నేను ఆ రోజు పూజ చేసుకోవాలి, మార్నింగ్ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి, సాయంత్రం వచ్చి నేను కూడా పూజ చేసుకోవాలి. వీటన్నిటిని కలిపి ఒక వీడియో రూపంలో అందిస్తున్నాను అనమాట. నా దృష్టిలో లక్ష్మీ కటాక్షం అంటే మన దగ్గర ఎప్పుడూ డబ్బు రావడము, ఏదో ఒక రూపంలో డబ్బు గలగల్లాడుతూ ఉండడం అని నేను భావించనండి. రాత్రి కళ్ళు మూయగానే నిద్ర పట్టడం, ఏదైనా తినగలగటం, ప్రతి దానికి పేరు పెట్టుకోకుండా ఇది నాకు పడదు, ఇది నాకు సరిపోదు అని అనుకోకుండా ఉండడం, చూడగలిగేటువంటి ప్రదేశాన్ని చూడగలగడం, అలాగే వెళ్లాల్సినటువంటి దేవాలయాల సందర్శన చేసుకోవడం, ఉన్నంతలో నచ్చిన బట్ట కట్టుకునేటువంటి వరకు ఉండడం, ఇవన్నీ నా దృష్టిలో లక్ష్మీ కటాక్షంగా భావిస్తాను. అలాగే జరిగిపోయే వాటి గురించి, జరుగుతున్న వాటి గురించి, జరగబోయే వాటి గురించి ఆలోచించి మైండ్ పాడు చేసుకునేంత టైం ఎప్పుడూ కూడా ఉండకూడదు అని భావించడం కూడా నేను లక్ష్మీ కటాక్షంగానే అనుకుంటూ ఉంటానన్నమాట. అలా భగవంతుడు నాకిచ్చిన ఈ 24 గంటల్లో నిద్ర కోసం 5 నుంచి 6 గంటలు తీసేస్తే మిగతా సమయం అంతా కూడా ఏది ఆలోచించకుండా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనుకుంటూ అందరికీ ఉపయోగపడేలాంటి జీవితాన్ని ఇచ్చాడు ఇప్పటి వరకు.
అని మాత్రం దానికి కృతజ్ఞతాపూర్వకంగా ఉంటూనే నేను నా జీవన శైలి కొనసాగిస్తూ ఉంటానన్నమాట. సో అవే ఈ వీడియోలో మీతో పంచుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనకు వంటగదే ఉంటుందండి. మీరు ఎప్పుడు ఈ గిన్నెలు చూసినా ఏం చూసినా ఒక పని మనిషిని పెట్టుకోవచ్చు కదా అని అంటారు. నాకు పని మనిషి టైమింగ్స్ సెట్ కావు, నా పని నేను చేసుకుంటేనే నాకు తృప్తి కలుగుతుంది అనేది కూడా నా మనసులో ఉంటుందన్నమాట. ఎప్పటి పని అప్పుడు ఒక టైం మేనేజ్మెంట్ ప్రకారం చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది అని. మన ఆడవాళ్ళమంతా కూడా సగానికి సగం జీవితం వంటగదిలోనే ఉంటాము. ఆరోగ్యకరంగా, ఆహ్లాదంగా, స్ట్రెస్ లేకుండా ఉండేలాగా మనకి మనమే మలుచుకునేటువంటి అద్భుత ప్రదేశం వంటగదే అని అనుకుంటాను. సో ఎప్పటికప్పుడు గిన్నెల విషయంలో పొద్దున్న ఒకసారి తోముకుంటా, రాత్రి ఒకసారి తోముకుంటాను. సో రాత్రి ఎట్టి పరిస్థితుల్లో మ్యాక్సిమం 99% తోమేసే పడుకుంటా. ఎప్పుడైనా ఆరోగ్యం బాగోకపోయినా, ఆ రోజు నలతగా ఉన్న, లేట్ షిఫ్ట్ వచ్చినా నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ అవుతాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత బట్టలు కూడా అంతే, వారానికి ఒకసారి మిషన్ వేసుకొని వాటిని మేడ మీద మొత్తం నా బట్టలే ఉంటాయన్నమాట. వాటన్నిటినీ తెచ్చుకున్న తర్వాత డ్రై క్లీనింగ్కి ఇవ్వాల్సినవి డ్రై క్లీనింగ్. ఇది ఒక్కటే ఉండదు, ఇంట్లోది మాత్రమే, ఆఫీస్లో కూడా శారీస్ ఉంటాయి. మంత్లీ వన్స్ ఆ శారీస్ తెచ్చి డ్రై క్లీనింగ్కి ఇస్తాను. మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి షఫ్లింగ్ లాంటివి చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇవన్నీ పైన మేడ మీద వేసేటప్పుడే అక్కడే ఫోల్డ్ చేసి తెచ్చేసుకుంటా. ఎట్టి పరిస్థితుల్లో టైం అయిపోయిందనో, వర్షం పడుతుందనో, ఇదనో అదనో ప్లాన్ లేకుండా మాత్రం వీటిని తెచ్చి ఇక్కడ కుప్పలుగా వేస్తే అది మడత పెట్టడానికి ఎన్ని రోజులు పడుతుందో కూడా మనకే లెక్కుండదు. మన ఆడవాళ్ళకి ఇది చాలా పెద్ద ఎక్స్పీరియన్స్. అందుకే నేను పైన ఫోల్డ్ చేసే తెచ్చేసుకొని ఎక్కడికక్కడ ఎవరి బట్టలు వాళ్ళవి ఆర్గనైజ్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక దేవుడి సామాన్లు కూడా అంతే, 2 సెట్స్ ఆఫ్ నిత్య దీపారాధనకు సంబంధించి ఉంటాయి. లేదా ప్రత్యేకమైనటువంటి మీకు నేను చూపించే షూట్స్ అయినా నేను చేసుకునేవైనా దేనికవి ఒక 1 ఇయర్ పాటు నేను జాబ్ చేయనప్పుడు ప్రతి పూజకి రిలేటెడ్గా ఉండే దీపము, దానికి రిలేటెడ్గా ఉండే హారతి, పళ్ళాలు అన్నీ బ్రాస్లో సమకూర్చి పెట్టేసుకున్నా. మీరు గత 2 ఏళ్లుగా బాగా గమనించే ఉంటారు, నేను బ్రాస్ కొత్తది కొన్నాను అనేటువంటి మాట చాలా రేర్గా విని ఉంటారు. సో అలా ఒక ఏడాదంతా కొనిపెట్టుకునేవి అప్పట్లో మీతో షేర్ చేశా. ఈ 1 ఇయర్గా కావచ్చు, 1.5 ఇయర్గా కావచ్చు, మీరు విని ఉండరు. నాకు ప్రత్యేకంగా ఇత్తడి అంటే చాలా ఇష్టము. ఏ పూజకు ఆ పూజకి బయటకు తీసుకుంటా, తోముకుంటా, అవ్వగానే మళ్ళీ శుభ్రపరిచి దాచుకుంటూ ఉంటా. ఇక గడప పూజ, నేను నమ్మేటువంటి లక్ష్మీ కటాక్షాల్లో ప్రథమ స్థానం అయితే క్లీనింగ్కి ఇస్తాను, ఆ తర్వాత గడప పూజకి ఇస్తానండి. ఏ ఇంట దేవతల ఆగమనం జరుగుతుందో ఆ ఇంట గడప ఫస్ట్ పచ్చగా ఉండాలి అని మన పెద్దవాళ్ళు చెప్తారు. మన పూర్వకాలం నుంచి ఆచరిస్తూ మనందరికీ కూడా వాళ్ళు ఒక మార్గాన్ని అయితే నిర్దేశించారు. ఎప్పుడూ కూడా గడప పచ్చగా ఉండాలి. నా వరకు అయితే సోమవారము, గురువారము ఈ 2 రోజులు క్లీన్ చేసుకుంటా. ఒకవేళ శీతాకాలం టైంలో, వర్షాకాలం టైంలో బాగా ఎండిపోకుండా ఉంటుంది కాబట్టి వారంకి ఒకసారి శుక్రవారమో గురువారమో పెట్టుకుంటూ ఉంటానన్నమాట. కానీ గడప మాత్రం ఎప్పుడూ పచ్చగా ఉండేలా చూసుకోవడం అనేది చిన్నతనం నుంచి కూడా మా అమ్మగారు నాకు నేర్పించారు. మాతోనే గడపకి ఎప్పుడు బొట్లు పెట్టిస్తూ ఉండేవారు శుక్రవారం శుక్రవారం. అప్పట్లో మనకి ఆవు పేడతో అలికేటువంటి ఇల్లులు ఉండేవి, వాటిని నేర్పిస్తూ ఉండేవారు. అమ్మ ఇల్లు కడుగుతూ ఉంటే నాకు ముగ్గులు వేయడం నేర్పిస్తూ ఉండేవారు. బయట ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు ఒక మంచి ముగ్గు నేర్చుకో అని చెప్పి జనవరి 1 పండగలు వచ్చినప్పుడు బయట ముగ్గు వేయించడం, పేడ కల్లాపు చల్లించడం లాంటివి కూడా మా అమ్మగారు నేర్పించినవి. ఉమ్మడి కుటుంబాలు కాబట్టి అప్పట్లో ఇవన్నీ కూడా మనకి మన ఏజ్ వాళ్ళందరికీ కూడా తెలిసిందే. మన పెద్దవాళ్ళు నేర్పించింది ఈరోజు కూడా ఇంత అవలీలగా చేసుకోగలుగుతున్నాము అంటే ఖచ్చితంగా అది చిన్నప్పటి నుంచి సాధనే ఉంటుంది. చెప్పాను కదా. ఇంకొకటి నేను బాగా నమ్మేది క్లీనింగ్ అండి. ఇల్లు ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఎప్పుడైతే పెట్టుకుంటామో ఆ ఫ్రెష్నెస్ ఆఫ్ ఎయిర్ ఏదైతే ఉంటుందో మనం ఇంట్లో హాయిగా పీల్చుకోగలుగుతామో అప్పుడు మనకు ఒక పాజిటివిటీ ఉంటుంది అని నమ్ముతాం. నాకైతే ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసుకోవాలి, ఇది అక్కడ నుంచి ఇక్కడికి మార్చుకుంటూ మొక్కల్ని తెచ్చిపెట్టుకుంటూ బాగా పెట్టుకోవాలి. ఇంటికి సున్నాలు వేయించాలని 1 ఇయర్గా అనుకుంటున్నాను. బట్ నా ప్రొఫెషన్ రీత్యా కావచ్చు, నా పరిస్థితుల రీత్యా కావచ్చు, నాకు అవ్వడం లేదు. ఇది ఒక్క మార్పు పక్కన పెడితే సామాన్లు పెంచుకోకుండా, మెయిన్ నేను ఏవి కూడా ఎక్కువ ఎక్కువ పెంచుకోను. ఈ మధ్య అన్హెల్దీ ఉండేవన్నీ బయటకు తీసేస్తున్నాను, హెల్దీవన్నీ పెట్టుకుంటున్నాను. పని తొందరగా అయ్యేటువంటి వస్తువులన్నీ చేర్చి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఒక పక్క కొలాబరేషన్ వైజ్ కావచ్చు, ఇంకొక పక్క నా సదుపాయం రీత్యా కావచ్చు, నాకు వచ్చేటువంటి ఆఫర్స్ని, నాకు ఇస్తున్న డిస్కౌంట్స్ని యూస్ చేసుకుంటూ ఆ పనిని సులభం చేసుకునే మార్గాల్ని వెతుక్కుంటూ ఉన్నానన్నమాట. సో ప్రతిరోజు అయితే ఇంటిని నేను మాప్ ఖచ్చితంగా చేసుకుంటానండి. నేనే ఊడ్చుకుంటాను, నేనే తడిగుడ్డ పెట్టుకుంటాను. అలాగే వారానికి ఒకసారి మెయిన్ డోర్ అయితే మాత్రం ఖచ్చితంగా డస్టింగ్ చేసుకుంటానన్నమాట, పసుపుకి బొట్లు పెట్టేటప్పుడే గడపకి. సో మెయిన్ డోర్ బూజు లేకుండా, ఎక్కడ డస్ట్ అనేది లేకుండా బాగా శుభ్రపరుచుకుంటాను. నెలకొకసారి నెలసరి అయిన తర్వాత నాలుగవ రోజున ఇల్లంతా కూడా బూజు దులుపుకుంటాను. మళ్ళీ బాగా శుభ్రపరుచుకొని 6వ రోజు నుంచి మళ్ళీ దీపారాధన మొదలు పెడతానన్నమాట. కొన్ని కొన్ని క్లైమేట్స్ రీత్యా కొంతమందికి చీమలు లాంటివి తిరుగుతూ ఉంటాయి, బొద్దింకలు లాంటివి తిరుగుతూ ఉంటాయి, బల్లులు లాంటివి తిరుగుతూ ఉంటాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి. కొంతమంది వాతావరణ రీత్యా తేనెటీగలు కూడా వచ్చేసి పుట్టల్లాంటివి పెట్టేస్తూ ఉంటాయి. సో అలాంటి తేనె పట్టులు కూడా ఇంట్లోకి రాకుండా, గబ్బిలాల సంచారం వంటివి లేకుండా చూసుకోవడం కూడా చాలా ముఖ్యం అనేది పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాట అండి. ఇవన్నీ కూడా నెగిటివిటీకి దారితీస్తాయి, మన మైండ్ని డైవర్ట్ చేస్తాయి. వాటి రాక వల్ల పావురాలు కూడా ఇప్పుడు మంచిది కాదు, ఇళ్లలోకి రానివ్వకండి, ఇంటి బాల్కనీస్కి జాలీస్ లాంటివి కట్టుకోండి అని కూడా చెప్తూ ఉన్నారు. వాటి రెట్టల వల్ల కూడా కొంచెం వరకు అన్హెల్దీనెస్ వస్తుంది అని చెప్పేసి. ఎప్పుడైతే మనం అనారోగ్యంగా ఉంటామో ఇంటి మహాలక్ష్మి అనారోగ్యంగా ఉంటే ఆ ప్రభావం ఇంటిల్లిపాది మీద పడుతుంది. ఏ పని ముందుకు సాగదు, క్లీనింగ్ అవ్వదు. మనం యాక్టివ్గా లేకపోతే ఇంట్లో వాళ్ళు కూడా యాక్టివ్గా ఉండలేరు. మనం ఎప్పుడైతే నవ్వుతూ తిరుగుతామో, మనం ఎప్పుడైతే చలాకీగా ఉండగలుగుతామో, మనల్ని చూసి మన పిల్లలు, ఇంట్లో ఉండే భర్తకి కానీ కలిసి వస్తుంది అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నేను నమ్మే మరొక పెద్ద సూత్రం భూతదయ ఉండాలి. ప్రకృతి పట్ల కావచ్చు, జంతువుల పట్ల కావచ్చు. నాకు ఇష్టమైనవి శునకాలు, పక్షుల్లాంటివి అనమాట. ఆ శునకాలకి కనీసం ఇదివరకు రోజు పెట్టేదాన్ని, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కాబట్టి వాటికి కాస్త నీళ్లు వేస్తూ, వాటికి ఆ ఎండలో తిరిగి ఆహారాన్ని సంపాదించుకోలేవు కాబట్టి పగటిపూట కుదిరినప్పుడు 2 రోజులకు ఒకసారైనా అన్నం పెట్టేలాగా మళ్ళీ చూసుకుంటున్నాను అనమాట. అలాగే ఇంట్లో ఏదైతే వంట చేస్తానో అప్పుడు మొదటి ముద్ద భగవంతుడికి ఎలా అయితే పక్కకు తీస్తానో ఆ తర్వాత పక్షుల కోసం అనమాట. మ్యాక్సిమం మధ్యాహ్నం జనరల్ షిఫ్ట్లో ఇంట్లో ఉంటాను అని అనుకుంటే మాత్రం వాటిని తీసుకువెళ్ళి పైన పెడతాను. కాకులు కానీ పక్షులు కానీ మిద్దె మీద మాత్రమే పెడతానమాట. మళ్ళీ కింద లాంటివి అలవాటు చేసామంటే ఇళ్లల్లోకి వస్తాయని భయం అని చెప్పి అన్ని విధాలా జాగ్రత్త పడుతూ, అపార్ట్మెంట్ కల్చర్ కాబట్టి. అదే మనది పల్లెటూరు వాతావరణము, నార్మల్గా ఉండే ఊర్లో అయితే వీటికి వేటికి జంకాల్సినటువంటి అవసరం లేదు. సంతోషంగా భూతదయ, అలాగే ప్రకృతి, మన చుట్టూ ఉండేటువంటి మొక్కలు చెట్లను కాపాడుకుంటూ ఉండడం. జానెడు ప్లేస్ కనపడింది కదా, అక్కడ ఉండే చెట్టును కొట్టేస్తే ఇంకాస్త జాగా దొరుకుతుంది కదా అనే ఆలోచన కూడా ప్రకృతికి ఎప్పుడైతే నష్టం కలిగిస్తామో ఆ ప్రకృతి కూడా తన ప్రకోపాన్ని మనపై చూపిస్తుంది అని నేను గట్టిగా నమ్ముతాను. నా జీవన శైలి రీత్యా నేను ఎంతవరకు పెంచుకోగలను అంతవరకు మాత్రమే మొక్కల్ని పెంచుకోగలుగుతున్నాను. సో రెంట్ హౌజులు కాబట్టి మనకి కోరిక లోపల ఎక్కువగా ఉన్న అనుమతి అనేది ఉండదు, మీ అందరికీ తెలుసు. సో ఎప్పుడైనా భగవంతుడు సొంత ఇల్లు అంటూ ఇచ్చినప్పుడు, లేదంటే నేను మా సొంత ఇంటికి కడపకు వెళ్ళిపోయినప్పుడు నా సరదాలన్నీ తీరుతాయి అని మనసులో కొంత అడ్జస్ట్మెంట్ అనేది పెట్టుకొని ఎంతవరకు చెయ్యగలను అంతవరకు కూడా నా మనసుని మలుచుకుంటూ ఉంటానన్నమాట. ఇవన్నీ గొప్పలు చెప్పాలని మీతో చేస్తున్నటువంటి వీడియో అయితే మాత్రం కాదండి. జస్ట్ నా జీవన శైలి ద్వారా నేను పొందుతున్న లక్ష్మీ కటాక్షం, ఈ పొందుతున్న ప్రతిరోజు ఈ అనుభూతులు కూడా అమ్మిస్తున్నటువంటి ఆశీర్వాదమే. భగవంతుడిచ్చినటువంటి మానవ జన్మ వల్లనే నేను ఇలా మలుచుకోగలిగాను. నా ఆలోచన విధానాన్ని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా జీవిస్తే బాగుంటుంది అనేందుకు ఏవైతే మార్పులు చేర్పులు ఉన్నాయో, నాకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉంది, నాకంటూ 3 లక్షల మంది కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి మీతో పంచుకుంటున్నానే తప్ప ఇదేదో గొప్పలకు పోయేటువంటి విషయం అయితే కాదండి. అందరికీ ఉంటుంది లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ కటాక్షం అంటాం కదా, ఏది లక్ష్మీ కటాక్షమో గ్రహించాలి అనే ఉద్దేశమే ఇక్కడ ఈ వీడియోలో మీకు చెప్తున్నటువంటి అంశం అనమాట. లక్ష్మీ కటాక్షము అంటే నా దృష్టిలో మరొకటి ఆధ్యాత్మికత, సేవ. మనకి కుదిరినంతలో దేవాలయాలకు కావచ్చు, లేని వారికి కావచ్చు, మూగజీవాలకి కావచ్చు, గోమాతకు కావచ్చు, చేసేటువంటి సేవ కూడా అమ్మ ఆశీర్వాదాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుందని నేను గట్టిగా నమ్ముతాను. ఆర్థికంగా నేను ఏ టెంపుల్కి కూడా పెద్దగా విరాళాలు ఇవ్వడం లాంటివి కావచ్చు, వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయడం లాంటివి కావచ్చు. నాకు చాలా రిక్వెస్ట్లు వచ్చినా చెయ్యలేకపోవచ్చు. కానీ రెగ్యులర్గా వెళ్ళేటువంటి ఆ దేవాలయానికి నా వంతుగా ప్రచారం కావచ్చు, లేదా అక్కడ సేవ చేస్తున్న వారిని చూసి పొంగిపోవడం అయినా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఉన్నంతలో పాల్గొని అక్కడ విశేషాలు అందించడాన్ని కూడా నేనైతే చాలా సంతోషంగా భావిస్తూ ఉంటాను. ఏ ఆలయంకైనా వెళ్ళిన తర్వాత అక్కడ తుడవడం కానీ, అక్కడ సహాయపడటం కానీ, నైవేద్యాల్లో వారు చేస్తున్న సేవల్లో సహాయం అందిస్తే ఇవన్నీ ఒకెత్తు, అదొక్కటి ఒకెత్తు కింద ఉంటుంది అండి. ఇది మాత్రం మన పెద్దవాళ్ళు చెప్పేటువంటి మరొక చక్కనైన లక్ష్మీ కటాక్షం. ఇంకొకటి, చాలామందికి ఇంట్లో డబ్బులు విరివిగా ఖర్చు అయిపోతూ ఉంటాయి, వచ్చింది వచ్చినట్టు నిలబడదు. దానికి కారణం మన ఇంట్లో మనం పట్టించుకొని చిన్న చిన్నవి రీజన్స్ ఉంటాయని మీరు కూడా గమనించండి. ఎప్పుడైనా ట్యాపుల్లో కానీ వాటర్ లీక్ అవుతూ చుక్కా చుక్కా కారుతూ ఉన్నా పట్టించుకోము, నీరు సరిగా రాకపోయినా పట్టించుకోము, బాత్రూమ్స్ సరిగా లేకపోయినా, బాల్కనీల వంటి వాటిలో నాచు పేరుకుపోయి ఉన్నా, నీటి నిల్వలు అలాగే ఉండిపోయినా, ఇవన్నీ మనకు అనారోగ్యానికి దారితీస్తాయి. అనారోగ్యం ఎప్పుడైతే వస్తుందో మనం ఆర్థికంగా పుంజుకోలేము. ఇవన్నీ కూడా డబ్బులు ఖర్చుకి లింక్ పెట్టారు మన పెద్దవాళ్ళు. అందుకే ఇంట్లో ఎప్పుడూ కూడా మన పంచభూతాత్మకంగా ఏవైతే భగవంతుడు సృష్టించి మన కోసం ఇచ్చాడో వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. నీటిని చుక్కా చుక్కా కారకుండా ఎప్పటికప్పుడు ట్యాప్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇది మా ఓన్ హౌస్ కాదు కదా, మా రెంట్ హౌస్ కాదు కదా అని అనుకోకుండా ప్రెజెంట్ మనం నివసిస్తున్నాము అంటే ఇది మన సొంతింటిగానే భావించి ఎప్పుడైతే చేస్తామో ఈ విధానాలే రేపు మన మనసులో ఒక సొంతింటి కల ఉంటే దానికి భగవంతుడు ఫస్ట్ మెచ్చి మనకివ్వడానికి ఒక మెట్టుగా మారుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత నిత్య దీపారాధన. నిత్య దీపారాధన అయితే నేను ఇంట్లో పెట్టనండి, మా వారు మాత్రమే నిత్య దీపారాధన పొద్దున్న 6 గంటల లోపల పూర్తి చేసేస్తారు. నేను ప్రత్యేక తిథులు, వ్రతాలు, గురువారం సాయంత్రం, శుక్రవారం పొద్దున్న సాయంత్రం ఇలా దీపారాధన చేసుకొని నా జపాన్ని నేను కొనసాగిస్తాను. ప్రతిరోజు సాయంత్రం టెంపుల్కి వెళ్తాను, అమ్మను చూస్తాను, వస్తూ ఉంటానన్నమాట. ఇదే నా జీవన శైలి. మా వారు నిత్య దీపారాధన చేస్తారు. 2 సెట్స్ ఆఫ్ దీపపు కుందులు ఉంటాయి. ఒక సెట్ కడుక్కొని ఇంకో సెట్తో రోజు దీపాలు మారుస్తూ ఉంటారు. నిత్య దీపారాధన కూడా తొందరలోనే మీకు అందించబోతున్నానండి. చాలా సంవత్సరాలు అయిపోయింది వీడియో పెట్టి. సో ఒక లక్ష్మీ కటాక్షం కింద వీటిని ఒక పద్ధతి ప్రకారం పెట్టాలి అనేది నా ఆలోచన. సో ఇదండి నాకు తెలిసిన విషయాలన్నీ ఈ వీడియోతో. నా జీవన శైలికి తగ్గట్టుగా జాబ్ చేస్తూ కూడా ఫ్యామిలీని, యూట్యూబ్ని అన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ వస్తున్న అవకాశాలు, ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మేనేజ్ చేసుకుంటూ లక్ష్మీ కటాక్షంగా నేనేది భావిస్తూ సంతోషంగా ఉంటున్నానో అవన్నీ కూడా మీతో పంచుకున్నా. ఎలా అనిపించింది వీడియో? తప్పకుండా కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి వీడియోస్ ముందు ముందు కూడా అందిస్తానండి. మరొక చక్కనైనటువంటి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను.
టైం లేదు అంటే ఏమీ ఉండదండి. భగవంతుడిచ్చిన 24 గంటల్ని ప్రణాళికాబద్ధంగా వేస్ట్ కాకుండా మలుచుకోగలిగితే 24 గంటలు కూడా సరిపోవేమో అని చాలామందికి అనిపిస్తుంది. ఇలా ముందు ముందు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి కావచ్చు, లేదా తెలుసుకోవాలి అనే తపన ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఈ వీడియో చేశాను. నమస్తే, శ్రీమాత్రే నమః.